హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కేంద్రం ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ని అందరూ చూసారని అనుకుంటున్నానండి. అలానే పెద్ద పెద్ద ఆర్థిక నిపుణులు ఆల్రెడీ ఈ బడ్జెట్పై చాలా వివరణలు అయితే ఇస్తూ ఉన్నారు కదండి. ఈ రెండు వేల ఇరవై ఐదు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి budget గురించి చాలామంది ఆర్థిక నిపుణులు వారి వారి స్టైల్లో చక్కగా వివరిస్తూ ఉన్నారండి. చాలా మంచిగా కూడా చెప్తూ ఉన్నారు. నాకు అర్థమైనట్టుగా ఈ రెండు వేల ఇరవై ఐదు budget గురించి ఒకసారి సరదాగా మీ అందరికీ నాకు ఎంతవరకు అర్థమయ్యిందో దానిని మీ అందరికీ కూడా చెప్పడానికి ట్రై చేస్తున్నానండి నా స్టైల్లోనే. ఇవన్నీ కూడా మనము కూడా తెలుసుకోవాలండి. ప్రతి ఒక్కటి కూడా ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది ఉద్యోగాలు చేసేటటువంటి ఆడవాళ్ళకి ఈ విషయాలన్నీ తెలిసే ఉంటాయండి. కానీ ఇంట్లో ఉండేటటువంటి మహిళలకు ఈ విషయాలపై అంత ఆసక్తి ఉండదు, తెలుసుకోవాలని అంత ఆసక్తి అయితే చూపించరండి. ఇక నిన్నటి వీడియోలో మనకిష్టమైనటువంటి గోల్డ్ పెరుగుతుంది లేదో అనేది కూడా చూసాం కదండి. ఇవాళ వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం budget highlights ఏంటో ఒకసారి చూద్దాము. అందులో ఫస్ట్దండి, సంవత్సరంలో పన్నెండు లక్షల ఆదాయం వరకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ అయితే లేదు. ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ నెలకి ఒక లక్ష రూపాయలు సంపాదించే వారికి ఇక నో ఇన్కమ్ ట్యాక్స్ అనే చెప్పచ్చండి. మనకి శాలరీ వచ్చేసి సంవత్సరానికి పన్నెండు లక్షలు, అలానే ప్రతి నెల కూడా ఒక లక్ష రూపాయల వరకు కనుక మన శాలరీ మన ఆదాయం కనుక ఉంటే నో ఇన్కమ్ ట్యాక్స్ అనే చెప్పచ్చండి. వన్ ఇయర్కి పన్నెండు లక్షల పైన అంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే ఉండొచ్చు. అంతవరకు కూడా నో ఇన్కమ్ ట్యాక్స్ అనే చెప్పచ్చు. ఇక రెండవది జీరో నుంచి నాలుగు లక్షల వరకు సున్నా శాతం ఇన్కమ్ ట్యాక్స్, నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఫైవ్ పర్సెంటేజ్, ఎనిమిది నుండి పన్నెండు లక్షలకి పది పర్సెంటేజు, పన్నెండు నుండి పదహారు లక్షలకి పదిహేను పర్సెంటేజు, పదహారు నుండి ఇరవై లక్షలకి ఇరవై పర్సెంటేజు, ఇరవై నుండి ఇరవై నాలుగు లక్షలకి ఇరవై ఐదు పర్సెంటేజు, ఇరవై నాలుగు లక్షల పైన ముప్పై పర్సెంటేజ్ అండి. అంటే పన్నెండు లక్షల పైన అనమాట. ఇప్పుడు మన ఆదాయం పన్నెండు లక్షలు అనుకోండి, దానిపైన అంటే ఉదాహరణకి ఇప్పుడు ఫోర్ పర్స నాలుగు లక్షలు అన్నారు కాబట్టి పన్నెండు పైన నాలుగు అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు అనమాట. పదహారు లక్షల నుండి ఇరవై లక్షల లోపు వన్ ఇయర్కి ఆదాయం కనుక ఉన్నట్లయితే ఫైవ్ పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది పే చేయాలి.
అలానే పన్నెండు లక్షలకు పైన ఎనిమిది లక్షల నుండి పన్నెండు లక్షల వరకు కనుక ఆదాయం ఉంటే, అంటే ఉదాహరణకి ఇరవై లక్షల నుండి ఇరవై నాలుగు లక్షల వరకు సంవత్సర ఆదాయం కనుక ఉంటే టెన్ పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది పే చేయాలి. దాని తర్వాత వచ్చేసి పన్నెండు నుండి పదహారు లక్షల వరకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్, అంటే ఇరవై నాలుగు లక్షల నుండి ఇరవై ఎనిమిది లక్షల వరకు కూడా ఒక సంవత్సర ఆదాయం మనకు కనుక ఉంటే పదిహేను శాతం మనం ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయాలన్నమాట. అలానే ఇరవై ఎనిమిది లక్షల నుండి ముప్పై రెండు లక్షల వరకు ఒక్క సంవత్సర ఆదాయం కనుక మన దగ్గర ఉంటే మనము ట్వంటీ పర్సెంటేజ్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయాలి. అలానే ఇరవై నుండి ఇరవై నాలుగు నుండి అంటే పన్నెండు లక్షల పైన, అంటే ఉదాహరణకి ముప్పై రెండు నుండి ముప్పై ఆరు లక్షల వరకు కనుక ఒక సంవత్సర ఆదాయం కనుక ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలి. ఇరవై నాలుగు లక్షల పైన అంటే ముప్పై ఆరు లక్షల పైన ఎంత ఇన్కమ్ ట్యాక్స్ అదే ఎంత ఆదాయం ఉన్నా సరే థర్టీ పర్సెంటేజ్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయాలన్నమాట. అలానే చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసుకునే వారికి ముప్పై వేల పరిమితితో పట్టణ పేదల కోసం యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డ్స్ అయితే మన కేంద్రం అయితే ప్రవేశపెట్టిందండి. అంటే నెలకి ఉదాహరణకండి, ఈ నెలలో ముప్పై వేలు మీరు క్రెడిట్ కార్డు రూపంలో వ్యాపార పెట్టుబడి నిమిత్తం తీసుకున్నారనుకోండి, ఆ వ్యాపారం బాగుండు ఆ నెల రోజులకి కాను ఈ ముప్పై వేలు మీరు కట్టేస్తే మళ్ళీ పెరుగుతూ ఉంటు ఉంటుందన్నమాట. ఇది మామూలు క్రెడిట్ కార్డ్ టైపే అని నేనైతే అనుకుంటున్నాను. ప్రభుత్వం అయితే ముప్పై వేల పరిమితితో పట్టణ పేదల కోసం యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డు అనేది ప్రవేశపెట్టింది. ఇక నాలుగవది వచ్చేసి పిఎం జన్ ఆరోగ్య యోజన కింద ఆరోగ్య బీమా కల్పించబడుతుందండి. ఎవరికంటే ఆన్లైన్ ఫుడ్ డెలివరీ చేసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి. అలానే డెలివరీ ఓన్లీ ఆన్లైన్ ఫుడ్డే కాదు, అమెజాను, మీషో, ఫ్లిప్కార్ట్ ఇలా ఆన్లైన్లో మనం ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం కదా, మన ఇంటికి మనకి తెస్తూ ఉంటారు కదండి బైక్ పైన, వాళ్ళకి పిఎం జన్ ఆరోగ్య యోజన కింద ఆరోగ్య బీమా అనేది ఈశ్రమ్ పోర్టల్ ద్వారా ప్రత్యేక గుర్తింపు కార్డులు అందజేసి పిఎం జన్ ఆరోగ్య యోజన కింద ఆరోగ్య బీమా అయితే కల్పించబడుతుందటండి. అంటే ఇంచుమించు హెల్త్ ఇన్సూరెన్స్ టైప్ అన్నమాట. దీనికి ఈశ్రమ్ పోర్టల్ ద్వారా ప్రత్యేక గుర్తింపు కార్డులు అంటే ఏవో కార్డుల్ని ప్రవేశపెట్టబోతుందండి. ఈశ్రమ్ అనే కార్డులు ఏవో ప్రవేశపెట్టబోతుంది. వాటిని అందజేసి పిఎం జన్ ఆరోగ్యం కింద ఆరోగ్య బీమా అయితే కల్పించబడుతుందట. ఇక ఐదోది వచ్చేసి రైతులకి పిఎం కిసాన్ క్రెడిట్ కార్డ్ని మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు పరిమితిని అయితే పెంచారండి. నిజానికి రైతులకి ఇంకాస్త పెద్దపీట కూడా వేయచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితులలో కూలీలు సాధారణంగా ఎవరికి కూడా దొరకట్లేదండి. ఇది అందరికీ అంటే ప్రతి రైతుకి తెలిసిన విషయమే. పెట్టుబడులు అయితే చాలా అవుతుంది కానీ లాభం అయితే సాధారణంగా ఉండటం లేదండి ఒక సన్నకారు రైతు దగ్గర అయితేనే. దాని వలన ఏమవుతుందంటే పొలాలని ఫ్లాట్ల రూపంలో చేసి అమ్మకానికైతే పెడుతున్నారు. కూలీలు దొరికితేనే కదా అండి.
ఒక రైతు పంటని పండించగలడు. ఇప్పుడు కూలి పనులు అంటే వెయ్యి రూపాయలు ఇద్దామన్నా సరే సాధారణంగా ఎవరు ముందుకు కూడా రావట్లేదండి. ఇది చాలామందికి తెలిసిన విషయమే. పోను పోను ఒక రైతు పరిస్థితి ఇలా ఉంటే ఇక పండించేవారు శాతం అయితే మాత్రం కష్టమేనండి. అంటే పండించేవారు ఇప్పటికే తగ్గిపోతున్నారు, ఇంకా తగ్గిపోతారు అనేది నా భావన. ఇక ఆరవది, ఇల్లు గృహ సముదాయాల ద్వారా వచ్చే ఆదా ఆదాయంపై టీడీఎస్ను టూ పాయింట్ ఫోర్ లక్షల నుండి ఆరు లక్షల వరకు పెంచారండి. అంటే రెంటల్ హౌసెస్ పైన మన అంటే మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే రెంటల్ హౌసెస్ పైన రెండు పాయింట్ నాలుగు లక్షలు వన్ ఇయర్ ఆదాయం కనుకైతే వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేసేవారు. అంటే ఉదాహరణకి ఒక రెండు మూడు ఇళ్ళు ఉన్నాయండి, వాటిపై అద్దె మనకి సంవత్సరానికి రెండు లక్షల నాలుగు వేలు పైన రెండు లక్షల నలభై వేలు పైన వచ్చిందనుకోండి, దానికి ట్యాక్స్ అయితే పే చేసేవారట ఇదివరకు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఆరు లక్షల సంవత్సర ఆదాయం అంటే ఆరు లక్షల అద్దెలు కనుక వస్తున్నట్లయితే ట్యాక్స్ అనేది పే చేయాలి. అంటే రెండున్నర రెండు పాయింట్ నలభై లక్షల నుండి అంటే రెండు పాయింట్ నాలుగు లక్షల నుండి ఆరు లక్షల వరకు ఈ ఇల్లు గృహ సముదాయాల ద్వారా వచ్చే ఆదా ఆదాయంపై టీడీఎస్ను పెంచారనమాట. ఇల్లు ఒకటే కాదండి, షాప్స్, రెంటల్ పర్పస్ ఏవైనా సరే ఆరు లక్షలకి సంబంధించి వన్ ఇయర్లో కనుక ఆరు లక్షల లోపు అయితే ఏ ట్యాక్స్ పే చేయాల పే చేయనవసరం లేదండి. ఆరు లక్షల పైన అయితే మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. ఇక ఏడవది, సీనియర్ సిటిజన్స్కు వడ్డీపై వచ్చే ఆదాయంపై టీడీఎస్ని పరిమితిని యాభై వేల నుండి ఒక లక్ష వరకు పెంచారండి. రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, లేదంటే పిల్లలు దూరంగా ఉండి అమ్మా నాన్నల పేరిట ఫిక్స్డ్ డిపాజిట్స్ అవి చేస్తూ ఉంటారు కదా, అంటే వాళ్ళ పొలాలు వాళ్ళు అమ్ముకుని కూడా పెద్దవాళ్ళు ఫిక్స్డ్ కానీ ఎఫ్డి కానీ ఆర్డీ కానీ వేస్తూ ఉంటారు కదండి, దానిని యాభై వేల నుండి లక్ష వరకు పెంచారండి. అంటే ఉదాహరణకి మనం వేసిన ఫిక్స్డ్ డిపాజిట్ మనీ యొక్క వడ్డీ లక్ష రూపాయలు వస్తుందనుకోండి, దానికి పదివేలు ట్యాక్స్ అయితే ఇది వరకు కట్ అయ్యేది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇప్పుడు కొత్తగా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ లక్ష రూపాయలు వడ్డీ వచ్చే వాళ్ళకి నో ట్యాక్స్ అండి. అంటే లక్ష రూపాయల లోపు వచ్చే వాళ్ళకి నో ట్యాక్స్ అనే చెప్పచ్చు. లక్ష రూపాయల పైన వచ్చే వాళ్ళకి మాత్రమే ట్యాక్స్ అనేది కట్ అవుతుందన్నమాట. ఇది సీనియర్ సిటిజన్స్కి మాత్రమేనండి, మనకైతే ఏమీ లేదు. ఇక ఎనిమిదవది, ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ కవర్ కింద ఐదు కోట్ల నుండి పది కోట్ల వరకు రుణాలను అయితే పెంచారటండి. ఐదు లక్షల మంది మహిళలకు, ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు రెండు కోట్ల వరకు లోను సదుపాయాలను అయితే కలిగిస్తున్నారట. తొమ్మిదోది వచ్చేసి స్టార్టప్ల కోసం ఇరవై కోట్ల వరకు రుణాలు అయితే పెంచారటండి. ఇక పదవది వచ్చేసి బీహార్లో కొత్తగా National Institute of Food Processing అయితే ఏర్పాటు చేయనుందట కేంద్రము, కేంద్ర ప్రభుత్వం అండి. అలానే రకరకాల బొమ్మల తయారీకి చేయూత, ఇది కూడా కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అయితే ప్రస్తావించారు కదా.
అలాగే అన్ని ప్రభుత్వ హై స్కూల్స్కి కూడా డిజిటల్ సౌకర్యాన్ని, పాఠ్యపుస్తకాలు వంటి సేవలని ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ప్రతిపాదించిందండి. పాఠ్యపుస్తకాల పంపిణీ ఇవన్నీ ఆల్మోస్ట్ ఇదివరకే ఉన్న డిజిటల్ సౌకర్యానికి నాంది పలికిందనే చెప్పచ్చు. అలానే యాభై వేల గవర్నమెంట్ స్కూల్లో అటల్ టింకరింగ్ అనేది ఏర్పాటు చేయబోతుందట. అలానే విద్యారంగంలో కూడా ఏఐని ప్రవేశపెట్టబోతుందటండి. అలానే దేశంలో క్యాన్సర్ కేంద్రాలు ఏర్పాటు చేయబోతుందట ఈ రానున్న ఐదు సంవత్సరాలలో. అలానే వచ్చే ఐదు సంవత్సరాలలో ఎక్స్ట్రాగా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు పెంచేలా నిర్ణయం తీసుకుందటండి మన కేంద్ర ప్రభుత్వము. అలానే పర్యాటక ప్రాంతాలలో రవాణా సౌకర్యము, కొత్తగా పర్యాటక ప్రాంతాలని అభివృద్ధి చేయడము. అంటే మనకి చాలా పర్యాటక ప్రాంతాలు ఉంటాయండి. కొన్ని కొన్ని చోట్ల రవాణా సౌకర్యం అంటే రోడ్లు అవి సరిగ్గా ఉండవు కాబట్టి బహుశా అలాంటివి ఏమైనా వేస్తారు అని నేనైతే అనుకుంటున్నానండి. అలానే అంగన్వాడీ కేంద్రాలకు చేయూత, ఇవన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు budget highlights అని అయితే చెప్పొచ్చండి. ఇక ఈ budget ప్రభావం వలన తగ్గేవి పెరిగేవి ఏంటో ఒకసారి చూద్దామండి. ఇక తగ్గేవైతే ఆల్మోస్ట్ ఎవరైతే ఈ బడ్జెట్ని చూసారో అందరికీ తెలిసిందే. మళ్ళీ ఒకసారి చూద్దామండి. తగ్గే వచ్చేసి మొబైల్స్, బ్యాటరీస్, అలానే బ్యాటరీతో నడిచేటటువంటి కరెంటు బైకులు కావచ్చు, కరెంటు కార్లు కావచ్చు, ఇవి తగ్గుతాయట. టీవీలు, ఎలక్ట్రిక్ వస్తువులు, చేనేత వస్తువులు, లెదర్ వస్తువులు, ఖనిజాలు, మన ఇండియాలో తయారు చేసేటటువంటి బట్టలు, వైద్య పరికరాలు, సర్జికల్ పరికరాలు ఇలాంటివి తగ్గుతాయటండి. అలానే రొయ్యలు చేపల యొక్క ఫుడ్ అండి. అంటే రొయ్యలకి చేపలకి మేత వేస్తూ ఉంటారు కదా, దానిని అంటే ఆక్వా రంగానికి సంబంధించినటువంటి చేయూత అని చెప్పచ్చు. ఆ రొయ్యలు చేపల యొక్క మేత అనేది తగ్గిస్తారట. అలానే ముప్పై ఆరు life saving drugs and medicines, ఇందులో క్యాన్సర్ కూడా ఇంక్లూడ్ అయి ఉంది. వాటి యొక్క మందుల రేట్లనైతే తగ్గిస్తారటండి. అంటే ముప్పై ఆరు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ కానీ ముప్పై ఆరు లైఫ్ సేవింగ్ మెడికల్ అంటే మందులు కానీ తగ్గిస్తారట. ఇక పెరిగే వచ్చేసి ప్లాట్ ఫెనాల్ డిస్ప్లేస్, అలాగే కింగ్టెట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇప్పుడు ప్రస్తుతం ప్రచారంలో ఏముందంటే ఎస్బీఐ హోమ్ లోన్స్ కూడా కొంత తగ్గుతుందని నిపుణులైతే అంచనా వేస్తున్నారండి. అలానే నేషనల్ పింఛన్ స్కీమ్ ఉంది కదండి, అందులో ఒక ముప్పై వేలు ఎక్స్ట్రాగా అయితే మాత్రం యూపీఐ ద్వారా ముప్పై వేలు ఎక్స్ట్రా తీసుకునే అవకాశం ఉందటండి. అంటే ఉదాహరణకి మన ఏటీఎంలు చూడండి, ఇది వరకు పదివేలు మాత్రమే తీసుకునే వాళ్ళము, తర్వాత ఇరవై, తర్వాత ముప్పై, ఇప్పుడు యాభై, లక్ష ఎలా అయ్యిందో సేమ్ అలా అనమాట. ఇది ఆల్మోస్ట్ ఎన్పిఎస్ కట్టే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. అలానే మారుతి కార్లు ఇలాంటివన్నీ పెరుగుతాయి అంటున్నారండి. అలానే యూపీఐ లావాదేవీలో కొత్త నిబంధనల ప్రకారం కొన్ని ఇంగ్లీష్ అక్షరాలండి, అంటే ఇప్పుడు డేట్ ఆఫ్ ఇలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ వాటికి మాత్రం సంబంధించినటువంటి కొత్త నిబంధనలు ఏవో వచ్చాయి అని చెప్పేసి అంటున్నారు. అలానే ఎల్పిజి సిలిండర్ల పెంపు, ఇవన్నీ కూడా ఈ ఫిబ్రవరి ఒకటి తర్వాత అమలు అవుతున్నాయి అని చెప్పేసి అంటున్నారండి. ప్రస్తుతానికి ఇవన్నీ ప్రచారంలో మాత్రమే ఉన్నాయి. ఏది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకా అంచనా అయితే రాలేదండి. మరి నాకు అర్థమయ్యింది మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేశానండి. ఆల్మోస్ట్ మీరందరూ కూడా టీవీలో అవి చూసే ఉంటారు నిన్న. మన కంటెంట్ మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి ఈ విషయాలు అనేవి మనకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతాయి, ఉపయోగకరంగా ఉంటాయి అనే ఉద్దేశంతో, అలానే ఆడవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. మరి ఇందులో నాకు ఎక్కువగా నచ్చింది ఏంటంటే ముప్పై ఆరు life saving drugs and medical, అంటే మెడికల్ పరంగా కొంచెం తగ్గించారు కదా రేట్లు, అదొకటి. అలానే దేశంలో క్యాన్సర్ కేంద్రాలు ఏర్పాటు చేయడము, అలానే ఐదు సంవత్సరాలలో ఎక్స్ట్రాగా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు పెంచడము, ఇవన్నీ కూడా బాగా నచ్చిన అంశాలని చెప్తాను. అలానే రైతులకి పీఎం కిసాన్ క్రెడిట్ కార్డు అనేది మూడు నుండి ఐదు లక్షల వరకు పరిమితిని పెంచడము, పీఎం జన్ ఆరోగ్య యోజన కింద ఆరోగ్య బీమా, చిన్న చిన్న వ్యాపారులకి ముప్పై వేల పరిమితితో క్రెడిట్ కార్డులు అందజేయటము, అలానే సంవత్సరంలో పన్నెండు లక్షల లోపు వాళ్ళకి నో ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్పటము, అంటే ఇంచుమించు మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూడా నో ఇన్కమ్ ట్యాక్స్ అనే చెప్పొచ్చండి. అలానే సీనియర్ సిటిజన్స్కి వడ్డీ రేట్లపై వచ్చే ఆదాయం టీడీఎస్ని పరిమితిని పెంచడము, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి నాకైతే అనిపించింది. మరి మన కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్పై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏ ఏ అంశాలు మీకు నచ్చాయి అనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.